YM6 news కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలలో దుడ్డు శరత్ ఎంతో చురుకుగా పాల్గొనేవారని మాజీ రాజ్యసభ సభ్యులు, ఏఐసిసి కార్యదర్శి వి హనుమంతరావు అన్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, బోయినపల్లి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ దుడ్డు దేవేందర్ కుమారుడు దుడ్డు శరత్ మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని దుడ్డు దేవేందర్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. కొడుకు లేని లోటు, ఆ బాధను ఎవరూ తీర్చలేరని దేవేందర్ను వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని ఆకాంక్షించారు. మరి అదేవిధంగా బోయినపల్లి తొలి మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్పిడి గోపాల్ దుడ్డు దేవేందర్ను వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ నాయకులు గౌరీశంకర్, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ దేవాలయ ధర్మకర్త దర్గా రవికుమార్, 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ, లక్ష్మీనగర్ డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షుడు ఎం అశోక్, శ్రీ హనుమాన్ ఆలయ ధర్మకర్తలు నల్లోల శివానంద్, వల్లూరు బద్రీనాథ్, నల్లోల మధు తదితరులు పాల్గొన్నారు. ఏకలవ్య వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన కమ్యూనిటీ హాలును విద్యార్థులు లైబ్రరీ, రీడింగ్స్ విద్యాపరంగా ఉపయోగించుకొని ఉన్నతమైన స్థానంలో ఉండాలని cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో 5వ వార్డు కాకగూడలో ఏకలవ్య వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఎరుకల షెడ్యూల్డ్ ట్రైబల్ కమ్యూనిటీ హాలును వారి సొంత నిధులు 50 లక్షల రూపాయలతో నిర్మించుకున్నారు. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun హాజరై ప్రారంభించారు. ఎంపీ ఈటల రాజేందర్ కొన్ని ముఖ్యమైన పనుల వల్ల ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. ఫోన్లో వీడియో కాల్ ద్వారా అసోసియేషన్ సభ్యులకు ఎంపీ ఈటల రాజేందర్ అభినందనలు తెలిపారు. భానుక నర్మదా గారు మాట్లాడుతూ ఈ హాలులో విద్యార్థులకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని, ఇలాంటి గొప్ప నిర్ణయం తీసుకున్న అసోసియేషన్ సభ్యులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాలనీలో నెలకొన్న సమస్యలు, ముఖ్యంగా రోడ్డు మరియు బోర్వెల్కి సంబంధించిన సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు టోపీ శంకర్, విజయానందు, నాగభూషణం రెడ్డి మరియు ఏకలవ్య వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గంగా ప్రసాద్, సాయి ప్రసాద్, సదానందం, రఘునందన్, మహేష్, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
మీ మీద తెలంగాణ ఉద్యమంలో ప్రేమ, పార్టీని ఏదైనా కానీ వ్యక్తిగతంగా మీరంటే మాకు చాలా అభిమానం, ప్రేమ. మీరు చేసే సర్వీసుని బట్టే మేము ఉద్యోగస్తులం ఉన్నాం కాబట్టి మేము దూరంగా ఉన్నాం తెలంగాణ ఉద్యమానికి. మేము ఉద్యోగస్తులం కాబట్టి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నాం కాబట్టి దూరం.